Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ కథ పక్కన పెడితే రైతు భరోసా పైసలు అయితే అస్తలేవని చెప్పి చాలా రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతు భరోసా పైసల పైన రోజుకో మాట చెప్తుంది కానీ ప్రభుత్వం మరి రైతు భరోసా పైసలు అయితే ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా మనకు విడుదల చేసినటువంటి దాఖలాలు అయితే లేవన్నమాట. మరి ఇప్పటికి కూడా మనకు ఇంకా రైతు భరోసా పైసలు రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పైన మాట్లాడడం జరిగింది. కానీ రైతు భరోసాను యాసంగి పెండింగ్ డబ్బులు 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా వెంటనే విడుదల చేయమని చెప్పి అధికారులకు చెప్పినా కానీ ఎటువంటి ఇది లేదనమాట. ఇందులో ఎటువంటి మార్పులు జరగలేదు. అంటే ఈ యొక్క పైసలు అయితే వస్తలేవు. మరి ఇప్పుడు తాజాగా రైతు భరోసాకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతు భరోసాను ఈ పెండింగ్ యాసంగితో పాటుగా వానాకాలం కూడా మొదలవుతుంది కాబట్టి, అంటే ఖరీఫ్ సీజన్ కూడా మొదలవుతుంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను కూడా విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఈ రైతు భరోసా డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో కొన్ని కీలక ప్రకటనలు అయితే చేసింది రైతులకు సంబంధించి. మరి ఇదే నెలలోనే మనకు PM Kisan పైసలు రాబోతున్న 20 విడత. అంతేకాకుండా మనకు పంట నష్టపరిహారం డబ్బులు కూడా వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను ఎక్కడా కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా యాసంగికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను విడుదల చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించినా కానీ ఇప్పటివరకు కూడా మనకి ఇంకా రైతుల ఖాతాల్లోకి ఈ యాసంగి రైతు భరోసా పెండింగ్ పైసలు అయితే విడుదల కాలేదనమాట. మరి ఇప్పటికీ రైతులు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ఈ పైసలు ఎందుకు విడుదల కాలేదు ఏంటని చెప్పేసి. మరి ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయితే అయింది. మరి లేట్ అయినటువంటి రైతులందరికీ కూడా మనకు మరొకసారి ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి యొక్క డబ్బులు అనేది అందరికీ కూడా వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి రైతులందరికీ కూడా డబ్బులు వేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ డబ్బుల విడుదలకు అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఖచ్చితంగా ఇక్కడ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఒకేసారి యాసంగి మరియు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి డబ్బులను ఒకేసారి వేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులను ఒకేసారి వేయడానికి యాసంగి మరియు వానాకాలం రెండు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 12,000 రూపాయలను ఒకేసారి వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు అప్డేట్ అయితే వచ్చింది. మరి ఇది ఎంతవరకు నిజమో, మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా వేస్తుందా లేకపోతే మరికొంత సమయం తీసుకుంటుందా అనే వివరాలన్నీ కూడా మనకు త్వరలోనే తెలుస్తాయి. ప్రస్తుతానికైతే మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన సమాచారం అనేది ఎక్కడా కూడా మనకు ప్రభుత్వం అయితే సరిగ్గా అందించడం లేదు. మరి తప్పకుండా ఈ యొక్క అప్డేట్ కోసం రైతులు ఎదురు చూస్తున్నారు, ఈ రైతు భరోసా పైసలు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతు భరోసా పైసలు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లే మనకు ప్రభుత్వం తరపు నుంచి కూడా రాబోతూ ఉన్నాయి. మరి రైతు భరోసాతో పాటు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి పైసలను కూడా విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి PM Kisan Samman Nidhi పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులకు రైతు భరోసాతో పాటు PM కిసాన్ను కూడా అందించి రైతులకు మరింత అంటే ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి మరింత సపోర్ట్ ఇచ్చే విధంగా ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే మీకు అందరికీ కూడా యొక్క రైతు భరోసాతో పాటు PM Kisan పైసలు వస్తాయి. మరి దీంతో పాటు పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి పంట నష్టపరిహారం కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. మరి చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే రైతులకు యొక్క డబ్బులు అనేది విడుదల కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది. మరి తప్పకుండా ఇప్పటికే కొంచెం అర్హుల జాబితాలు విడుదలయ్యాయి. అర్హుల జాబితాలతో పాటుగా మనకి యొక్క పథకానికి సంబంధించి PM కిసాన్కి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి అప్డేట్స్ అయితే వచ్చాయి. మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి 26న ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు 4.41 లక్షల మందికి, ఆ తర్వాత 17.303 లక్షల మంది రైతులకు 1 ఎకరా వరకు కూడా నిధులేశారు. ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు 2 లక్షల లోపు రుణమాఫీ కూడా 28.35 కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 24,76,150 మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క సహాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు 4 నుంచి 10 ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి.